హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మన తెలుగు ట్రావెలర్ మోహన్. మన ఈరోజు కార్యక్రమంలో భాగంగా నకరికల్లో వెలిసినటువంటి చెంచులక్ష్మి సమేత లక్ష్మీ నరసింహ ఆలయం గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క అప్డేట్స్ కొరకు పక్కనే ఉండే బెల్ మార్కుని నొక్కండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలని తెలియజేస్తారని కోరుకుంటూ మీ తెలుగు ట్రావెలర్ మోహన్. సరే, ఈ ఆలయాన్ని ఎలా చేరుకోవాలి? నరసరావుపేట నుండి పల్నాడు జిల్లా సుమారుగా ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీ ప్రయాణ మార్గంలో మీకు దారికి అటు ఇటు చక్కటి పొలాలు, కొండ ప్రదేశం, అలానే ఎత్తైన చెట్లలో ఆలయం చూడటానికి చాలా కనుల విందుగా ఉంటుంది. ఈ ఆలయం కొండ మార్గంలో ఉంటుంది కాబట్టి కొండ ఎక్కడానికి రోడ్డు మార్గం ఉంది, అలానే మెట్ల మార్గం ఉంది. సుమారుగా కింద నుంచి వంద మీటర్ల ఎత్తులో ఈ ఆలయం ఉంటుంది. అలానే ఈ గ్రామాన్ని నకరికల్లు గ్రామం అని పిలుస్తారు కాబట్టి దీనికి ఒక ప్రాచీన కథ ఏంటంటే, ఈ కొండ ప్రాంతం దిగువ ప్రాంతంలో మీకు ఎటు చూసినా నెమళ్ళు ఎక్కువగా ఉండేవి ప్రాచీన కాలంలో. అందువల్ల దీన్ని నెమలి కళ్ళు అని పిలిచేవారట. కాలక్రమేణా నెమలి కళ్ళు నుంచి నకరికల్లుగా నామకరణంతో ఇప్పుడు ఈ ప్రాంతాన్ని పిలవటం జరుగుతూ ఉంది. ఆలయ చుట్టుప్రక్క ప్రదేశాలను చూపిస్తూ ఇక్కడ ఉన్నటువంటి పురాణ కథ ఏదైతే ఉందో దాని గురించి కాసేపు మాట్లాడుకుందాం. పూర్వకాలంలో ఈ నకరికల్ల ప్రాంతంలో ఆవులను ఎద్దులను ఎక్కువగా కొనేవారు. అలానే ఒకరోజు ఏం జరిగిందంటే, ముగ్గురు బాటసార్లు రావటము, ఆ రోజు ఆలస్యం అవటము, ఈ ప్రాంతంలో నిద్రపోవటం జరిగింది. నిద్రపోయి లేచేసరికి వాడి దగ్గర ఉన్నటువంటి డబ్బు ఎవరో ఎత్తుకెళ్ళటం జరిగింది. అలా బాధపడుతూ రెండు రోజులు ఉండేసరికి ఒకరోజు నైటు నిద్రపోతే కలలో లక్ష్మీ నరసింహస్వామి అవపడి, నాయనా నేను ఇక్కడే ఉన్నాను పై ప్రాంతంలో, మీరు నాకు గుడి కట్టించండి అని చెప్పి చెప్పటం జరిగింది. అలా చెప్పగానే ఆ జరిగినటువంటి ఆ కళని గ్రామంలో ఉన్న పెద్దలకు చెప్పటం, పెద్దలు కూడా వచ్చి వీళ్ళకి సహకరించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో వెళ్ళి అక్కడున్న లక్ష్మీ నరసింహమూర్తిని చూసి అక్కడ గుడి కట్టడం జరిగింది. అలానే ఈ లక్ష్మీ నరసింహ ప్రా గుడి ప్రాంతం కిందనే ఒక శివాలయం కూడా ఉంది. ఈ శివాలయాన్ని కూడా ఈ గ్రామవాసుల సహకారంతో కట్టడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పురాణ కథ. అలానే ఈ గుడిని సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితం కట్టడం జరిగింది. ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో భాగంగా మాఘశుద్ధ పౌర్ణమి నాడు స్వామివారికి కళ్యాణము, అలానే గ్రామోత్సవం జరుగుతూ ఉంటుంది.
అలానే వై వైశాఖ శుద్ధి పౌర్ణమి నాడు గ్రామంలో తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి. ప్రతి శనివారం ఇక్కడ విరిగా భక్తులు వస్తూ అలానే శనివారం నాడు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ విజయనగర రాజుల కాలం నాటి రెండు శాసనాలు మనకి ఆధారాలుగా కనిపిస్తూ ఉంటాయి. అలానే ఈ ఆలయ క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి. సరే, ఈ ఆలయాన్ని సందర్శిస్తే ఏం జరుగుతుందంటే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, ఆరోగ్య సమస్యలు ఎవరైతే బాధపడుతూ ఉంటారో ఈ ఆలయాన్ని దర్శిస్తే ఆరోగ్య సమస్యలు తీరిపోవటం, అలానే సిరి సంపదల గురించి ఎవరైతే బాధపడుతూ ఉంటారో ఈ ఆలయాన్ని ఒకసారి మనసారా సందర్శించుకుంటే సిరి సంపదలు కలిగే అవకాశం ఉన్నటువంటి గొప్ప క్షేత్రం ఈ చెంచులక్ష్మి ఆదిలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహ ఆలయం, త్రిపురాంతరక స్వామి ఆలయం. సరే, ఈ ఆలయాన్ని కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ ఆలయం కూడా ఏడు సంవత్సరాల క్రితం నాటిదే. కానీ ఈ ఆలయ సందర్శన చేసిన తర్వాత మరి భక్తుల లేకో మరి నాకు అర్థం కాలేదు, ఎక్కడ చూసినా బూజు, ఒక రకమైనటువంటి వాసన. ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయం ఈ రకంగా ఉండటం నాకు ఎంతో బాధ కలిగించింది. ఒక దేవాలయం చూపెట్టే ట్రావెలర్గా నేను చాలా గుళ్ళు చూశాను, కానీ నా ఈ రకంగా ఉండటం అనేది నాకు చాలా బాధ కలిగించింది. సరే, ఇక్కడ ఒక గొప్ప నంది ఒకటి ఉందండి, చరనంది అంటారు. ఈ శివాలయంలో ప్రాంతంలో ఎవరైతే గర్భిణి బాధపడుతూ ఉంటే ఆ గర్భిణి ఎక్కడైతే ఉందో ఆ ఇంటి వైపు ఈ చరనందిని అట్లా అటువైపు తిప్పితే ఆ గర్భిణి బాధపడటం నుంచి విముక్తి కలిగి సుఖప్రసవం జరిగే అవకాశం ఉంది. అటువంటి గొప్ప క్షేత్రం ఈ ఆలయం. అలానే ఇక్కడ కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం మరియు ప్రతి సోమవారం విరిగా భక్తులు వస్తూ ఉంటారు. Okay friends, right now bye. Video కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని ఒక కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటూ రైట్ now bye. Me Telugu traveller Mohan.